హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో కొత్త అపార్ట్మెంట్ ఫ్రెండ్స్. అపార్ట్మెంట్లో అన్ని ఫ్లాట్లు సేల్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఒకటి అమ్మకానికి అయితే ఉంది ఫ్రెండ్స్. మంచి ప్రైమరీ లొకేషన్. ఇది ఎక్కడ ఉంది అంటే కర్ణం గారి జంక్షన్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. కర్ణం గారి జంక్షన్ అంటే కాకినాడ భానుగుడి జంక్షన్ ఉన్నది కదా ఫ్రెండ్స్, ఆ భానుగుడి జంక్షన్కి కేవలం ఒక కిలోమీటర్ దూరంలోనే ఈ కర్ణం గారి జంక్షన్ అనే సెంటర్ ఉన్నది ఫ్రెండ్స్. ఆ సెంటర్కి just bike వా by walk two hundred meters or three hundred meters just only. ఈ మూడు వందల మీటర్లలో ఈ అపార్ట్మెంట్ ఉన్నది ఫ్రెండ్స్. జస్ట్ నడు నడుచుకుని సెంటర్ నుంచి నడుచుకుని ఈ అపార్ట్మెంట్కి వచ్చేయచ్చు. దీనికి ఆనుకున్న రోడ్డు అయితే సిమెంట్ రోడ్డు. రోడ్డు వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మంచి ప్రైమరీ లొకేషన్ ఇది. ఇప్పుడు మొత్తం అపార్ట్మెంట్లో కింద అంతా ఒకసారి మనం చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, జనరేటర్ సదుపాయం ఉంది, అశోక్ లైలాండ్ జనరేటరు. అలాగే ఈ అపార్ట్మెంట్కి సపరేట్ ట్రాన్స్ఫార్మ్ ఉన్నది చూడండి ఫ్రెండ్స్, సపరేట్ ట్రాన్స్ఫార్మ్ కూడా ఉన్నది. మంచి లొకాలిటీ ఫ్రెండ్స్. అలాగే చాలా కాస్ట్లీ లొకాలిటీ. ఈ ఏరియాలో అంతా కాస్ట్లీ హౌసెస్, కాస్ట్లీ అపార్ట్మెంట్లు ఉంటాయి ఫ్రెండ్స్. కర్ణంగారి సెంటర్లో వాటర్, గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది మున్సిపల్ ఏరియా కాబట్టి మున్సిపల్ వాటర్ కూడా డైరెక్ట్గా ఎవరి ఫ్లాట్లోకి వాళ్ళకి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మంచి ఫ్లాట్ ఇప్పుడు మనం చూడటానికి వెళ్దాము. ఇది లిఫ్ట్, లిఫ్ట్ లిఫ్ట్ కూడా ఉంది ఫ్రెండ్స్. లిఫ్ట్ కూడా branded lift, company lift friends. ఇప్పుడు మనం చూసేది ఆ ఫస్ట్ ఫ్లోర్ ఈస్ట్ ఫేసింగ్ అన్నాను కదా, G one flat, car parking friends. ఇది ఈ కింద ఆ రెడ్ కలర్ స్కూటీ ఉన్నది car parking area, G one first floor అమ్మకానికి ఉన్న ఫస్ట్ ఫ్లోర్ కార్ పార్కింగ్ అదే. చూడండి, చాలా బాగా కనిపిస్తుంది, కొత్త అపార్ట్మెంట్ ఫ్రెండ్స్. ఈ ఫ్లాట్ ఓనరు వేరే ఊరు ట్రాన్స్ఫర్ అవడం కారణంగా ఈ ఫ్లాట్ అయితే అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. మంచి ప్రదేశం ఇది, ఎటువంటి పొల్యూషన్ లేని ఏరియా. కాకినాడ కరణం గారి సెంటర్ అంటే చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద ఎంప్లాయీస్, అలాగే పెద్ద పెద్ద మాల్స్, అలాగే పెద్ద పెద్ద స్కూల్స్, కాలేజెస్ అన్నీ అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. ఈ సర్కిల్లో మొత్తం అన్నీ అందుబాటులో ఉంటాయి. హాస్పిటల్స్ కానీ అన్నీ అందుబాటులో ఉంటాయి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ఏరియా. అదిగో చూడండి రోడ్డు ఎంత పెద్దదో, సిమెంట్ రోడ్డు. ఫ్రెండ్స్ మనం ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఫ్లాట్ ఒకసారి క్లియర్గా ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం ఇప్పుడు. ఫస్ట్ ఫ్లోర్లో లిఫ్ట్ లిఫ్ట్ మెట్లు కూడా గ్రానైటే వేయడం జరిగింది ఫ్రెండ్స్. చాలా బాగా చేశారు. వర్క్లో అసలు ఎక్కడ కాంప్రమైజ్ లేదు ఫ్రెండ్స్, అంత బాగుంది వర్క్. ఇంకొక విషయం ఏంటంటే ఇది అపార్ట్మెంట్ అన్ని త్రీ బిహెచ్కే ఫ్లాట్లు ఫ్రెండ్స్, అన్ని త్రీ బిహెచ్కే ఫ్లాట్లు. కాకపోతే ఈ ఫ్లాట్ మాత్రం టూ బిహెచ్కే ఫ్లాట్. ఇందులో అపార్ట్మెంట్లో అన్ని త్రీ బిహెచ్కే ఫ్లాట్లు, ఈ ఒక్క ఫ్లాట్ మాత్రం టూ బిహెచ్కే ఫ్లాటు. రెండు గదులు, రెండు అటాచ్డ్ బాత్రూమ్లు, హాలు హాలు చాలా పెద్ద హాల్ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే కిచెను, రోడ్ సైడ్ బాల్కనీ ఉంది friends. Main road side balcony ఉంది. ఈ డోర్ అంతా టేక్వుడ్ డోర్ ఫ్రెండ్స్. అలాగే బయటికి ఎవరైనా బయట ఎవరైనా వస్తే ఆ ఆ హోల్ నుంచి కూడా చూడొచ్చు, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. ఇదంతా హాలు ఫ్రెండ్స్. యాక్చువల్గా ఈ అపార్ట్మెంట్లో అన్ని త్రీ బిహెచ్కే ఫ్లాట్లు, ఇది ఒక్కటే టూ బిహెచ్కే ఫ్రెండ్స్. ఇది టూ బిహెచ్కే కావాలని చేయించుకున్నారు వీళ్ళు. చూడండి ఎంత పెద్ద హాల్ వచ్చిందో కదా, చాలా పెద్ద హాల్ ఉంది. పైన పాల్ సీలింగ్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అస్సలు చిక్కు చెదరలేదు. ఈ ఓనర్ గారు ఈ ఫ్లాట్లోకి దిగి జస్ట్ ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ అవుతుంది అంతే. ఇంతలో ట్రాన్స్ఫర్ అయింది ఆయనకి. ఆయన వేరే ఊరు వెళ్తున్నారు, అందుకు కారణంగా ఈ ఫ్లాట్ అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. ఈ ఫ్లాట్ కొనుక్కుని వెంటనే అంతా మంచి జరిగింది ఆయనకి. చాలా హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉంది ఈ ఫ్లాట్కి. చూడండి ఇదంతా హాల్, ఇదంతా హాల్ చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద హాల్ వచ్చిందో. ఇది డైనింగ్ ఏరియా కనిపించేది, డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. చూడండి ఎంత డై ఎంత స్పేస్ ఎక్కువ ఉందో చూడండి, స్పేస్ బాగుంది కదా.
చాలా మంచి ఏరియా ఫ్రెండ్స్ ఇది. కర్ణంగారి జంక్షన్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు ఈ కాకినాడలో, టాప్ క్లాస్ ఏరియా. అలాగే దీనికి దేవుడి గది ఉంది. అదిగో ఇది దేవుడి గది ఫ్రెండ్స్. గుమ్మాలన్నీ గ్రానైట్ గుమ్మాలు వేసారు ఫ్రెండ్స్ లోపల. చాలా కాస్ట్లీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ఫ్లాట్ మొత్తం చాలా కాస్ట్లీగా ఉంటుంది. ఇదైతే దేవుడి గుమ్మం, దేవుడి గది. ఇది డైనింగ్ ఏరియా. అలాగే కిచెన్ చూస్తున్నాం ఇప్పుడు. చూడండి కిచెన్ ఎంత ఎంత స్పేస్ ఎంత స్పేస్ ఎక్కువ కనిపిస్తుంది చూడండి. స్పేస్ ఎక్కువ ఇచ్చారు కిచెన్కి కూడా, చాలా స్పేస్ ఇచ్చారు. కప్బోర్డ్స్ మాత్రం చేయించుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఫ్లాట్ కొనుక్కునే వాళ్ళు కప్బోర్డ్స్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇంకా వేరే పని అంటూ ఏమీ లేదు ఫ్రెండ్స్, అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా బాగా కిచెన్ మాత్రం చాలా స్పేస్ ఎక్కువ ఇచ్చారు, చాలా రిచ్గా కనిపిస్తుంది. స్పేస్ ఎక్కువ, కిచెన్ ఏరియా బాగుంది ఫ్రెండ్స్. కిచెన్ ఏరియా చాలా బాగుంది. లోపల ఇంటీరియర్ కూడా చాలా బాగా డిజైన్ చేశారు. ఇది వాష్ ఏరియా ఫ్రెండ్స్. ఇదంతా వాష్ ఏరియా. గుమ్మాలన్నీ గ్రానైట్ గుమ్మాలు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్కి వెళ్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం ఫస్ట్. పైన చూడండి లైటింగ్లు కూడా కలర్ఫుల్ లైటింగ్స్ అన్నీ చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. ఫ్లాట్ మంచి రేట్లో అయితే ఈ ఫ్లాట్ దొరుకుతుంది. ముందుగా ఈ వీడియో మొత్తం చూడండి. డైరెక్ట్గా ఓనర్ గారే ఈ ఫ్లాట్ నమ్ము ఫ్లాట్ని అమ్ముతున్నారు. డైరెక్ట్గా ఓనర్ గారే ఈ ఫ్లాట్ని అమ్ముతున్నారు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కూడా డైరెక్ట్ ఓనర్దే ఫ్రెండ్స్. ఆయనతోనే మాట్లాడుకోవచ్చు. మరిన్ని వివరాలన్నీ ఆయనే చెప్తారు. చాలా బాగుంది ఫ్లాట్ అయితే, కలర్ఫుల్ లైటింగ్స్తో పెద్ద స్పేసెస్గా ఉంది. పదమూడు వందల ఎస్ఎఫ్టీ ఫ్రెండ్స్ ఈ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు. పదమూడు వందల ఎస్ఎఫ్టీ పదమూడు వందల ఎస్ఎఫ్టీ ఫ్రెండ్స్ ఈ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు. చూడండి ఎంత స్పేస్ ఎక్కువ ఇచ్చాడు చూడండి. మాస్టర్ బెడ్రూము మాస్టర్ బెడ్రూమ్ చాలా బాగుంది. పైన ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. మంచి డిజైన్ చేశారు. అదిగో ఫాల్ సీలింగ్ చూడండి. ఆ ఫ్లవర్ ఫ్లవర్ మధ్యలో ఆ ఫ్యాను బై ఎంత బాగా కనిపిస్తుందో.
ఫ్లాట్ చాలా బాగుందంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను అన్నిసార్లు చెప్తున్నాను, నాకు చాలా అంటే చాలా నచ్చింది ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్ మంచి రేట్లో ఉంది. రూమ్ సైజు కూడా పెద్ద పెద్ద రూము, హాల్ కూడా చాలా పెద్దది, మీరే చూసారు ఇప్పుడు వరకు. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఒకటి ఉంది friends. Master bedroom attached bathroom, bathroom కూడా స్పేస్ ఎక్కువ ఇచ్చారు. లోపల చూడండి టైల్స్ కూడా చాలా బాగున్నాయి. టైల్స్ కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. మంచి బ్రాండ్ టైల్స్ వే వేయడం జరిగింది. అదిగో it's very beautiful friends. City సెంటర్లో ఈ ఫ్లాట్ అయితే ఉంది. ఈ అపార్ట్మెంటు సిటీ సెంటర్లో ఉన్నట్టే లెక్క ఫ్రెండ్స్. కర్ణం గారి సెంటర్ అంటే గ్రౌండ్ వాటర్ బాగుంటుంది, మున్సిపల్ వాటర్ డైరెక్ట్గా ఫ్లాట్లోకి వచ్చేస్తుంది. అంతా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాము. ఇప్పుడు ఇది చూసేది సెకండ్ బెడ్రూము. ఈ సెకండ్ బెడ్రూమ్కి ఒక ప్రత్యేకత ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే ఈ బెడ్రూమ్లోంచే రోడ్ రోడ్ ఫేసింగ్ బాల్కనీ మనం వెళ్ళొచ్చు. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా చూడండి ఎంత ఖాళీగా ఇచ్చాడో, చాలా స్పేస్ ఎక్కువ ఇచ్చాడు. ఏ మంచాలు కాబట్టి ఆ మంచాలు పడతాయి, డబుల్ కట్ మంచాలు. కింద టైల్స్ కూడా మంచి బ్రాండ్ టైల్స్ ఫ్రెండ్స్, మంచి కంపెనీ టైల్స్ వాడడం జరిగింది ఫ్రెండ్స్. ఇది పదమూడు వందల S F T east facing flat, కరణం గారి జంక్షన్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. మంచి రేటు, రేట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. రేటు విషయానికి వచ్చేసరికి మీరు అస్సలు భయపడిన అవసరం లేదు. వీళ్ళు చెప్పడమే డెబ్బై లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. డెబ్బై లక్షలు చెప్తున్నారు. ఈ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ దొరకడం చాలా కష్టం ఫ్రెండ్స్. డెబ్బై లక్షలు చెప్తున్నారు. ఓన్లీ ఈ ఫ్లాట్లోకి వచ్చి ఒక ఐదు నెలలు అవుతుంది అంతే మా అంతే ఫ్రెండ్స్. ఇంతలో ఆయనకి ట్రాన్స్ఫర్ అయ్యింది, అందుకనేసి మళ్ళీ సేల్ పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇది road side balcony, road side balcony friends. ఇది చూడండి ఎంత పెద్దగా స్పేస్ ఎక్కువ ఉంది బాల్కనీ, చూడండి ఎంత పెద్దగా ఉందో. అదిగో చూడండి మీరే ఒకసారి చూడండి ఎంత ఖాళీగా ఉందో. ఇంత స్పేసు ఇచ్చాడంటే ఎంత బాగుందో చూడండి. హాయిగా ఒక మినీ సైజ్ బెడ్రూమ్ లాగా ఉంది, అంత పెద్ద స్పేస్ ఇచ్చాడు బాల్కనీకి ఫ్రెండ్స్. ఇది పదమూడు వందల ఎస్ఎఫ్టీ డైరెక్ట్ ఓనరే ఈ ఫ్లాట్ అయితే అమ్మడం జరుగుతుంది. ఆ ఓనర్కి ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ని సంప్రదిస్తే ఆయన మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. అదిగో ఫ్రంట్ రోడ్ సైడ్ బాల్కనీ ఇది.
ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళు మాత్రం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. మొత్తం ఫ్లాట్ అంతా చూశారు కదా. ఏమన్నా నేను చెప్పే విషయాల్లో ఏమన్నా పొరపాట్లు ఉంటే డైరెక్ట్గా స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. ఆయన మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. అలాగే రెండో బెడ్రూమ్ బాత్రూమ్ ఫ్రెండ్స్, ఇది రెండో బెడ్రూమ్ బాత్రూమ్ ఇది. ఈ బాత్రూమ్ కూడా మంచి స్పేస్ ఎక్కువ ఇచ్చాడు. లోపల టైల్స్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ ఫ్లాట్లో వెంటిలేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. వెంటిలేషన్ పవర్ సప్లై పోయినా సరే వెంటిలేషన్ ఎక్కువగా కనిపిస్తుంది. పగలు అసలు లైట్లు వేయనవసరం లేదు, ఎందుకంటే పదమూడు వందల ఎస్ఎఫ్టీలో టూ బిహెచ్కే ఫ్లాట్ ఇది. అంటే యాక్చువల్గా అన్ని త్రీ బిహెచ్కే ఫ్లాట్లు కదా, ఇది మాత్రం టూ బిహెచ్కే ఫ్లాటు పదమూడు వందల ఎస్ఎఫ్టీలో. కానీ వెంటిలేషన్ మాత్రం సూపర్గా ఉంది ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్. అస్సలు వెంటిలేషన్కి అస్సలు మీరు భయపడిన అవసరం లేదు. చూడండి, ఇదంతా హాల్ ఫ్రెండ్స్. హాల్ చూడండి ఎంత బాగా ఎంత పెద్దదిగా కనిపిస్తుందో. చూడండి ఎంత పెద్దదిగా ఉందో హాలు ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలి అనుకుంటే డైరెక్ట్ ఓనరే కాబట్టి స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. ఆయన మీ మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. అలాగే రేట్ వచ్చేసరికి మాత్రం డెబ్బై లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే తగ్గుతారు. రేటు కోసం మీరు అస్సలు భయపడకండి. ఎవరికైనా చూసిన వారికి మాత్రం అందరికీ నచ్చుతుంది ఫ్రెండ్స్. అంత మంచి ఫ్లాటు, చాలా మంచి ఫ్లాట్ ఫ్రెండ్స్.